తాబేలు తెలివి. అడవిలో ఓ పులి ఉండేది. దానికి అందరూ భయపడేవాళ్లు. దానికి కోపమెక్కువ అంటూ మిగతా జంతువులు అనుకునేవి. దాని దగ్గర విధేయులుగా ఉండకుంటే మాత్రం ప్రాణాలు తీసేస్తుంది. అట్లాంటి పులి అది. ఒకరోజు పులి దారిలో వెళ్తోంది. జింకలు, నక్కలు, దుప్పులు పరిగెడుతున్నాయి. అయితే ఓ తాబేలు మాత్రం మెల్లగా నడుస్తోంది. తల బయటపెట్టి దర్జాగా తిరుగుతోంది. గడ్డిని తింటూ నడుస్తోంది. తాబేలు తీరు చూసిన పులి ఒకింత కోపంతో ఉడికిపోయింది. నేను వస్తోంటే నీకు అంత కండకావరమా అంటూ గాండ్రించింది. క్షమించండి అంటూ తాబేలు కోరింది. నా దగ్గరే నీ నాటకాలా అన్నది పులి. నా తీరే అంత. నేను పరిగెత్తలేను. ఇది సహజంగా వచ్చినది. ప్రకృతి ప్రసాదించినది అంటూ చెబుతోంటే పులి వెనలేదు. కోపంతో తాబేలును నోట కరుచుకుని పరిగెత్తింది. తాబేలు భయపడి తన కాళ్లను, తలను చిప్పలోపల పెట్టుకుంది. పులి పరిగెడుతోంది. తాబేలు భయపడిపోయింది. చీకటయింది. అయినా తాబేలును వదల్లేదు పులి. అబ్బా నోరు నొప్పి పుడుతోంది అంటూ తాబేలును కిందకి విసిరివేసింది. కాలితో తాబేలును తన్నింది. తాబేలు మాత్రం తల బయటకు పెట్టలేదు. కొద్దిసేపటి తరువాత పులి అడిగింది. నీ శరీర పైభాగం రాయిలా ఉన్నది, ఏమి కథ అన్నది. దానివల్లే నేను బతుకుతున్నా, వదిలేయండి అంటూ క్షమాపణలు కోరింది. ఈ పైభాగం పెంకు మెత్తగా కావాలంటే ఎలా అని ఆలోచించింది. ఈలోపు తాబేలు మిత్రుడైన నక్క అక్కడికొచ్చింది. అయ్యా, అంత కష్టాలెందుకు? దానిమీద ఉండే గట్టిభాగం నీళ్లల్లో వేస్తే మెత్తగా అవుతుంది అన్నది. పులి సంతోషించింది. దగ్గరగా ఉండే ఓ కొలను దగ్గరకు పోయింది తాబేలును తీసుకుని. నీళ్లల్లో విడిచి కాలితో తొక్కిపెట్టింది తాబేలును. అయినా తాబేలు క్షణాల్లో తప్పించుకుంది. పక్కకు చూస్తే నక్కకూడా లేదు. పులికి విషయం అర్థమైంది. అలా నక్క తెలివితో తాబేలు బతికింది.